ప్రతి అమ్మాయి తప్పక భరించాల్సిన బాధ పీరియడ్స్. సాధారణంగా పదమూడు లేదా పద్నాలుగేళ్లకు ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ప్రతి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది రోజులకు ఒకసారి పీరియడ్స్ వస్తుంటాయి. అయితే ఒక్కోసారి నెలలో రెండు పీరియడ్స్ వస్తుంటాయి. ఇలా అకస్మాత్తుగా నెలకు రెండుసార్లు రుతుక్రమం ఎందుకొస్తుందో తెలియక ఆందోళన చెందుతారు. అలాంటి సమస్య తరచుగా సంభవిస్తే ఏం చేయాలి? నెలలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పీరియడ్స్ రావడాన్ని సక్రమంగా లేని రుతుక్రమం అంటారు. కానీ ఈ రకమైన సమస్య చాలా అరుదు. అయితే నేటి కాలంలో చాలామంది అమ్మాయిలు పీసీఓడి సమస్యతో బాధపడుతున్నారు. దీని కారణంగా నెలకు రెండుసార్లు పీరియడ్స్ వస్తుంటాయి. అరుదుగా వస్తే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఇలాంటి సమస్యలు తరచూ వస్తుంటే మాత్రం ఖచ్చితంగా వైద్యులను సంప్రదించాలి. ఇలా పీరియడ్స్ సక్రమంగా రాకపోవటం వల్ల ఓవేరియన్ ట్యూమర్, అండాశయ క్యాన్సర్ వచ్చే అవకాశం పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. చాలాసార్లు శరీరంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ సమతుల్యత కోల్పోతుంది. ఒత్తిడి పెరిగినా, ఆహారంలో మార్పొచ్చినా నెలకు రెండుసార్లు పీరియడ్స్ వస్తాయి. పీసీఓడి, థైరాయిడ్, ఫైబ్రాయిడ్ సమస్యల కారణంగా కూడా నెలకి రెండుసార్లు పీరియడ్స్ వస్తాయి. మీరు ఈ రకమైన సమస్యతో బాధపడుతుంటే ఈ చిట్కాల ద్వారా ఉపశమనం పొందవచ్చు. ఇరెగ్యులర్ పీరియడ్స్ సమస్యకు అల్లం చక్కగా పనిచేస్తుంది. అల్లం తినటం వల్ల ఋతుచక్రం సాధారణమవుతుంది. అలాగే పీరియడ్స్ క్రాంప్స్, అధిక రక్తస్రావం, వికారం, అపానవాయువు సమస్యల నుంచి ఉపశమనం కూడా కలిగిస్తుంది. పీరియడ్స్ సమస్యల నుంచి ఉపశమనం పొందటంలో దాల్చిన చెక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు పీసీఓడితో బాధపడుతున్నట్లయితే మీ ఆహారంలో దాల్చిన చెక్కను ఖచ్చితంగా చేర్చుకోవాలి. ఈ మసాలా దినుసు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దాల్చిన చెక్క క్రమం తప్పకుండా తినటం వల్ల పీరియడ్స్ సమస్య క్రమంగా తగ్గుతుంది. Apple cider vinegar blood sugar levels, hormone balance maintain చేయటంలో సహాయపడుతుంది. ఒక గ్లాస్ నీటిలో ఒక చెంచా యాపిల్ సైడర్ వెనిగర్ మిక్స్ చేసి తాగినా ఫలితం ఉంటుంది. చాలామంది బరువు తగ్గేందుకు జీలకర్ర నీరు తాగుతూ ఉంటారు. పీరియడ్స్ సమస్యల నివారణకు కూడా జీలకర్ర నీటిని తాగవచ్చు. ఖాళీ కడుపుతో జీలకర్ర నీటిని తాగటం వల్ల ఋతుక్రమం, ఆరోగ్యం మెరుగుపడుతుంది. పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థంగా పనిచేస్తుంది. ఇది పీరియడ్స్ సమయంలో శారీరక అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. హార్మోన్ల సమతుల్యతను కాపాడుతుంది. అందుకే మీ రోజువారీ ఆహారంలో పసుపును తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు మీ వైద్యులను సంప్రదించడం మంచిది.